శేఖర్ మాస్టర్ రష్మి హోటల్ రూమ్లో ఎంజాయ్ చేస్తూ మీడియాకే అడ్డంగా దొరికిపోయారట. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. శేఖర్ మాస్టర్ గురించి ప్రత్యేకంగా పరిచయం ఏం అక్కర్లేదు. డ్యాన్స్ మాస్టర్గా, కొరియోగ్రాఫర్గా తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో రాణిస్తూనే ఉన్నారు. అంతేకాకుండా బుల్లితెరలో కూడా మంచి జడ్జిగా వ్యవహరిస్తూ తనకంటూ మంచి గుర్తింపు తెచ్చుకున్న శేఖర్ మాస్టర్ ఎప్పుడైతే జడ్జిగా వ్యవహరిస్తున్నారో అప్పటి నుంచి బుల్లితెరలో ఉన్న వారందరితో కూడా చాలా చాలా క్లోజ్గా ఉంటారు. ఇక వారితో షూటింగ్ చేయడానికి కూడా అప్పుడప్పుడు బయటికి వెళ్తూనే ఉంటారు శేఖర్ మాస్టర్. ఈ నేపథ్యంలో రష్మితో కూడా చాలా క్లోజ్గా ఉంటారనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. మరి వార్తల్లో ఎంత నిజముందో తెలియదు కానీ వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. అయితే శేఖర్ మాస్టర్ అదేవిధంగా రష్మి ఇద్దరు కలిసి కూడా వేరే ప్రాంతానికి షూటింగ్ నిమిత్తం వెళ్తుండగా మార్గం మధ్యలో హోటల్ రూమ్ తీసుకొని అందులో స్టే చేసినట్లుగా తెలుస్తుంది. ఇక మరి అక్కడికి షూటింగ్ దగ్గరికి వెళ్ళాలంటే ఖచ్చితంగా హోటల్లో రూమ్స్ తీసుకోవాలి. అలా అందరూ కలిసి రూమ్స్ తీసుకున్న నేపథ్యంలో మీడియా మిత్రులందరూ కూడా ఒకలాగా ఆలోచించుకొని వారిద్దరూ ఇలా ఎంజాయ్ చేశారు అంటూ కూడా మరి ఒక వెరైటీగా రాసినట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. మరి వార్తలలో ఎంత నిజం ఉందో తెలియదు కానీ వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.